hope always is there same thing i told to obama in 2002 he became president in 2008 in america oh come on how a black man can be president there is hope oh, they killed martin luther king in 68 now 2002 ఎక్కడైతే హోపు లేదనుకుంటామో అక్కడే మనకు హోప్ దొరుకుతుందని మరొకసారి ఈరోజు ఆన్రబుల్ హైకోర్టు సెవెంటీన్ లో జస్టిస్ నరేంద్ర గారు జస్టిస్ విజయ్ గారు రుజువు చేశారు జుడిషియరీ అందరూ అమ్ముడు పోలేదు జడ్జెస్ అందరూ సరెండర్ అవ్వట్లేదు న్యాయం ఇంకా జరుగుతుంది సత్యం ప్రివైడ్ అవుతుంది కుటుంబ కుల పాలనకు గుడ్ బై చెప్పే రోజులు వచ్చాయి ఎడ్యుకేటెడ్ ఎప్పుడు ఓటు వేయని వారు ఓటు వేయడానికి ఇది ఒక మంచి అవకాశం మీ అందరికీ తెలుసు గత వారం పద్నాలుగవ తారీఖున దాదాపు గంట ఇరవై నిమిషాలు నేను డైరెక్ట్గా కోర్టు సెవెంటీన్లో వాదన వినిపించాను ఎలక్షన్స్ ఏప్రిల్ ఎందుకు మేలో పెట్టండి అన్నాను ఆన్రబుల్ జస్టిస్ ఆర్డర్ ఇచ్చారు ఎలక్షన్ కమిషన్ దాన్ని గ్రేసియస్గా కన్సిడర్ చేసి ఏప్రిల్ ఎలక్షన్ది ఎప్పుడు జరగవలసింది ఏప్రిల్ రెండు వేల నాలుగు అవ్వచ్చు తొమ్మిది అవ్వచ్చు పద్నాలుగు అవ్వచ్చు పంతొమ్మిది అవ్వచ్చు కాకుండా మే పదమూడుని ఫోర్త్ ఫేజ్ నేను అడిగింది సెవెంత్ ఫేజ్ లో పెట్టమని ఎందుకంటే రుజువులన్నీ పెట్టాను నాలుగు వేల ఈవీఎంలు డిప్యూటీ కలెక్టర్ రెడ్డి గారు రెండు వేల పదిలో ఎలా కంప్లైంట్ చేశారు సూర్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు పోలీసులు ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేశారు ఈవీఎంలు దొరకలేదు అంటే ఈ లక్షల మంది ఓట్లు వేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అందుకనే కదా అవినీతి అనే కదా తెలంగాణలో నోటాకైనా ఓటేయండి వేయండి లేదా ఓటు వేయకండి మాకు సింబల్ ఇవ్వలేదు అనగానే డెబ్బై ఎనభై శాతం ఓట్లేసిన వాళ్ళు కేవలం హైదరాబాద్ సికింద్రాబాద్లో యాభై శాతం ఓట్లేసారు చెప్పాను కూడా అదే వాదనలు వినిపించా ప్రజల్లో నమ్మకం రావాలంటే ఓటును వేయాలంటే ముఖ్యంగా చదువుకున్న వారు ఓటు వేయాలంటే ఓటు వేయగానే లెక్క పెట్టించండి ఎక్కడున్నారు స్టాఫ్ అన్నారు అదే స్టాఫ్ జూన్ నాలుగుని లెక్క పెట్టిన స్టాఫే టీచర్స్ ఎందుకంటే మోదీ గారు వన్ నేషన్ వన్ పోల్ అంటున్నారే మరి అర్థమేంటి ఒకే రోజు ఒకే దేశం ఒకే ఎలక్షన్ అయినప్పుడు మరి ఒకేసారి కౌంట్ చేయాలి కదా ఎలక్షన్ అంతా జడ్జి గారు అడిగారు నరేంద్ర గారు ఎంతమంది ఉన్నారు ఓటర్స్ తొంభై ఎనభై తొంభై ఐదు కోట్లు అన్నారు లేదు లేదు నూట పది కోట్లు ఉన్నారు ఓకే ఎంతమంది ఉన్నప్పటికీ లెక్కింపు అనేది ఎవరు చేస్తారు మనం ఆఫ్ఘనిస్తాన్ నుంచో పాకిస్తాన్ నుంచో ప్రజలు తీసుకురావాల్సిన లేదు కదా ఇక్కడున్న స్టాఫే లెక్కింపు చేస్తారు నలభై రోజులు ఎవరు కాపాడుతారు ఏ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉందో వారే రిప్లేస్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి మునుగోడున నాకు జరిగింది ఓట్లైన ఈవీఎంలు తీసేసి వాళ్ళు ఓట్లు ఎంచిన ఈవీఎంలు పెట్టారు దానికి రుజువులతో వీడియోతో సహా మేము పెట్టాం మీరు కోర్టుకి వెళ్ళారా వెళ్ళామండి మరి కూడా ఎలక్షన్ తర్వాత వెళ్ళాం రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నవంబర్లో ఇంతవరకు అది నడుస్తూనే ఉంది మరి ఎందుకు డేటెబుల్ మీరు ఇచ్చినట్టు ఇవ్వట్లేదు సార్ మరి రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ పంతొమ్మిది తర్వాత మీరు కోర్టుకి వెళ్ళారా ఎస్ వెళ్ళానండి నలుగురు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని పర్సనల్గా కలిశాను ఇప్పుడున్న రాజీవ్ కుమార్ గారిని అంతకు ముందున్న అరోరా గారిని అంతకుమంది ఉన్న ఒక మన తెలుగు ఆయన నార్త్ ఈస్ట్ అయిన మిత్రులు నలుగురు మాటిచ్చారు నలుగురు కాపాడలేకపోయారు మరి ఎవరిది ఇప్పుడు బాధ్యత అండర్ ఆర్టికల్ నైన్టీన్ అండ్ ట్వంటీ వన్ అండర్ ఆర్టికల్ ఫోర్టీన్ ప్రతి వాటర్కి ఫండమెంటల్ రైట్స్ వాటర్ రైట్స్ ఉన్నాయి ఆ రైట్స్ ఎవరు కాపాడతారు కోర్టు కాపాడకపోతే కనుక ఈరోజు ఇచ్చిన ఆర్డర్ పద్నాలుగో తారీఖుని ఇచ్చిన ఆర్డర్ ఐ జస్ట్ వాంట్ టు సెల్యూట్ ద ఆనరబుల్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఫర్ డిరెక్టింగ్ టు ప్లేస్ బిఫోర్ అదర్ బెంచ్ ఆనరబుల్ కోర్ట్ సెవెంటీన్ శ్రీ నరేంద్రజీ అండ్ విజయ్ జీ జస్టిస్ విజయ్ జీ థ్యాంక్ యూ for being a great example giving hope to this country where there is no hope world is laughing that the judiciary is dead but today you have given us hope again judiciary is not dead democracy is not dead in andhra pradesh secularism is not dead the election commission has to follow and I want to thank the Election Commission, the CEO here, Minaji, and the Chief Election Commissioner Rajiv Kumarji, and Mr. Ajay Desaiji for taking election to phase fourth. But please, as per today order see if you can take it to june 1st phase 5 phase 7 and count